Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క మాటను వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దేవునకు కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ప్రభా, నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ నీ కృపగల హస్తాలతో దీవించండి. మేము ఎక్కడ కూడా డివేట్ అవ్వకుండా నీ మార్గంలోనే ఉండే భాగ్యాన్ని మీరు మా అందరికీ ఈ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని యొక్క మాటగా మనం చూస్తే దావీదు భక్తుడు ఒక చక్కని మాట పలుకుతాడు. ఏమనంటే సం రెండో సమూయేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండో వచనం మనం చూసినట్లయితే, నా నీతిని బట్టి ఆయన నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను, యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను, భక్తిహీనుడనై నా దేవుని విడిచివాడను కాను అని. నేను దేవునితో నడుస్తున్నాను, దేవుడు నా పక్షముగా ఉన్నాడు, అందుకనే దేవుడు నాకు ప్రతి విషయంలో కూడా ప్రతిఫలం ఇస్తున్నాడు, నేను దేవుని విడిచిన వాడును కాను అని దావీదు భక్తుడు అనుక్షణము దేవుని మీద ఆధారపడినటువంటి ఒక గొప్ప వ్యక్తి. దీనికి ముందు దావీదు యొక్క ఈ మాట మాట్లాడడానికి గల కారణాన్ని మనం చూస్తే, దావీదు సౌలు చేతిలో నుండి అలాగే అక్కడ ఉన్నటువంటి శత్రువుల అందరి చేతిలో నుండి తప్పించిన విధానాన్ని, దేవుడు పోషించిన విధానాన్ని బట్టి, దేవుడు కాపాడినటువంటి విధానాన్ని బట్టి, దేవుని యొక్క కాపుదలను బట్టి ఈ మాట మాట్లాడగలుగుతున్నాడు. నా దేవుడు నా పట్ల గొప్ప కాపుదల నా పక్షముగా ఉంది. అంతేకాదు, నేను దేవునికి ఇష్టడిగా జీవించాను గనుక ప్రతి విషయంలో దేవుడు నన్ను తప్పించాను అనే మాటను దావీదు భక్తుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అలాగా ఈరోజు నీవు నేను కూడా దేవునికి ఇష్టలుగా మార్చబడాలి. ఇష్టలుగా ఉండడానికి మనం ఆయనకి ఏ మార్గంలో వెళ్తే మనం ఇష్టలుగా ఉంటామో ఆ మార్గాన్ని మనం అనుసరి అనుసరిస్తూ ఆ మార్గాన్ని వెతుకుతూ నడవాలి. ఏం చేస్తే ఆయనకి ఇష్టలుగా మనం మార్ మార్చబడతాము అంటే, పౌలు భక్తుడు అంటాడు తిమోతితో, తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో పౌలు భక్తుడు తిమోతితో అంటున్నాడు, నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును గూర్చి వెంటాడుము అని అంటున్నాడు. ఈ నాలుగు దేవుని దగ్గరికి తీసుకుని వెళ్తే మనల్ని నీతి, విశ్వాసము, ప్రేమ, సమాధానము ప్రతి ఒక్కరిలో ఉండాలి. మనకు దేవుని యొక్క కృప ఎలా వస్తుందంటే, మనకు దేవుని యొక్క కృప మన దగ్గరికి రావాలి అంటే మనం ఏం చేస్తే దేవుని దేవుని యొక్క కృప మనం పొందుకుంటామంటే, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై ఒకటి అంటాడు, కృప కావాలి అంటే కృపకు ముందు మనం నీతిగా జీవిస్తేనే నీతి ద్వారా కృప మనకు అనుగ్రహింపబడుతుంది నా ప్రియ సహోదరి సహోదరుడు. అంతేగాని మన తెల్లని బట్టలు వేసుకుంటే దేవుని యొక్క నీతిమంతులుగా క్రైస్తవులుగా మనం పిలువబడం. బైబిల్ ఎలా పట్టుకొని ఊరంతా తిరిగితే మనం క్రైస్తవులుగా నీతిమంతులుగా కనబడము. సిలువ మెల్ల వేసుకుని మనం ఊరంతా తిరుగుతూ నేను క్రైస్తవుని అని చెప్తే క్రైస్తవులుగా పిలువబడలేం పిలువబడం. మన యొక్క వేషధారణ చూసి ఆ బట్టి కాదు, మన యొక్క క్రియలను బట్టి ఇతరులు మనల్ని చూసి మీరు క్రైస్తవులు, క్రీస్తు పిల్లలు అంటే ఇలా ఉంటారా అని మనల్ని బట్టి క్రీస్తు నామానికి ఘనత వచ్చే విధంగా మన యొక్క జీవితాలు మార్చబడాలి. మనం ఎక్కడ పని చేసినా, ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఎక్కడున్నప్పటికీ కూడా నీతిని విడిచిపెట్టకూడదు. ఆ నీతిని బట్టి మన దేవునికి ఘనత రావాలి. ఒకవేళ మీరు తాపీ మేస్త్రి అనుకోండి, తాపీ పని చేస్తూ ఉండొచ్చు. ఒకవేళ ఆ తాపీ పని బట్టి నువ్వు చేస్తున్నటువంటి నువ్వు నీతిగా జీవించాలంటే కరెక్ట్ టైమింగ్ నువ్వు ఫాలో అవ్వు. రోజువారీ కూలీ కూడా అంత కరెక్ట్గా తీసుకో. లేదా ఒక ప్లంబరో కావచ్చు, ఒక ఎలక్ట్రీషియన్ కావచ్చు, మీరు మీరు చేస్తున్న పనుల్లో నీతిగా జీవించండి, నీతిగా పని చేయండి. మీకు కమిషన్స్ వస్తాయి షాపుల నుండి. ఆ కమిషన్ తీసుకుంటే చాలా డబ్బులు మన జీతానికన్నా ఎక్కువగా వస్తాయి. కానీ వాటి మీద ఎప్పుడు మనం ఆధారపడకూడదు. ఎందుకంటే మనం మన నీతిమంతుని మనం అను అనుసరించి నడుస్తున్నాం కాబట్టి. మీ ఓనర్తో చెప్పాలి, ఆ యొక్క షాపు ఓనర్తో చెప్పాలి. ఏమని అన్నాడంటే, నాకు కమిషన్ ఏమీ వద్దండి, నాకు నా ఓనర్కి కరెక్ట్ న్యాయపరమైన రేటును కరెక్ట్గా ఇవ్వండి చాలు, నాకు ఇటువంటి కమిషన్ వద్దు అని నీవు ఎప్పుడైతే నీ నోటితో మాట్లాడతావో, నిన్ను బట్టి నువ్వు మాట్లాడే మాటను బట్టి ఆ యొక్క షాప్ ఓనర్కి నువ్వంటే గౌరవం పెరుగుతుంది. అంతేకాదు, క్రీస్తు నామము ఆయన ఆయన దగ్గర ఘనపరచబడుతుంది. అంతగా నీలో క్రీస్తును అతడు చూడగలుగుతాడు. ఎంత గొప్ప నీతిగా ఉంటారా క్రైస్తవులు అనే విధంగా మనల్ని బట్టి మన దేవుని నామాన్ని మనం ఎప్పుడు కూడా ఘనపరిచే వారిగా ఉండాలి నా ప్రియ సహోదరి సహోదరుడా. ఇప్పుడు మనం కమిషన్ మీద బ్రతుకుతున్నామా? లేదు కదా. మనం ఎప్పుడు కూడా కష్టపడి పని చేస్తే ఆ కష్టపడి పని చేసిన డబ్బే మనం హ్యాపీగా అనుభవించగలం.
ఆ వచ్చిన కమిషన్స్ ఒకవేళ తీసుకున్నావు అనుకో, అది వేరే దారిలో పోవచ్చు, ఖచ్చితంగా పోద్దు, ఉండదు. ఎన్ని సమస్యలు వచ్చినప్పుడు కూడా, ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా నీతిని ఎప్పుడు విడిచిపెట్టొద్దు. నీతిమంతులు ఏడు మార్లు పడినప్పుడు కూడా లేవగలడని సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో మాట్లాడుతున్నాడు. అతని పక్షముగా దేవుడు నిలు నిలబడతాడు. నీతిమంతుని పక్షముగా దేవుడు నిలబడి కార్యాలు చేస్తాడు. నీతిమంతుడు ఎన్నడూ కూడా కదిలింపబడని నా ప్రియ సహోదరి సహోదరుడా. ఉదాహరణకు కల్దీయుల దేశంలో బబులోనులో ఉన్నప్పుడు అక్కడ చక్రవర్తులు అనేకమైన వారు మారుతూ ఉన్నారు, వస్తూ ఉన్నారు, కొత్త వారు వస్తున్నారు. కానీ ఎంతమంది చక్రవర్తులు మారినప్పటికీ కూడా వచ్చిన చక్రవర్తి, ప్రతి చక్రవర్తి కూడా నీతిమంతుడైన దానియేలు నువ్వే కావాలి, నువ్వే ప్రధానిగా ఉండాలని దానియేలును కోరుకున్నారంట. కోరుకోవడానికి గల కారణం దానియేలులో ఉన్నటువంటి నీతిని బట్టి. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం నీతి తప్పమా? ఇంకా ఒకటి కాదు, అనేకమైన సార్లు తప్పిపోతాం, దేవునికి దూరం అయిపోతాం. వ్యాపారాల్లో కమిషన్ విషయంలో, డబ్బు విషయంలో మనకు అన్యాయముగా ఏది సంపాదించినా అది నీతి అవ్వదు, అవినీతి అవుతుంది. అన్యాయంగా సంపాదించింది అన్యాయంగానే పోతుంది. సామెతల గ్రంథం పదహారు ఎనిమిదిలో అంటాడు, అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టం అంటున్నాడు. చూసారా, అన్యాయంగా మనం ఎంత సంపాదించినప్పుడు కూడా అది వేస్ట్, అది ఎలా వస్తుందో అలాగే పోద్ది. నీతితో కొంచెం సంపాదించు, అది ఎంతో శ్రేయస్కరము, ఎంతో శ్రేష్టము, అది నీకు ఎంతో దీవెన, దాని ద్వారా నీ కుటుంబం కట్టబడుతుంది. కనుక నీతిని ఎప్పుడు కూడా విడిచిపెట్టొద్దు. నువ్వు చేస్తున్న నీతి క్రియలను బట్టి నిన్ను నిన్ను చూస్తున్న అన్యజనులు శభాష్, క్రైస్తవులంటే ఇలా ఉంటారని మనల్ని బట్టి మన దేవుని నామానికి ఘనత వచ్చే విధంగా మనం జీవిద్దాం. ఈ మాటలు ప్రతి ఒక్కరి జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఫలింపచేసి నీతి మార్గంలో ప్రభు మనల్ని నడిపించునుగాక. ఆమేన్. God bless you.